నమస్తే అండి, నేను rajak. పిఠాపురం వర్మ గారు నిన్న ఒక ట్వీట్ చేసినారు, ఆ తర్వాత ఆ ట్వీట్ డిలీట్ చేసినారు. అయితే ఆ ట్వీట్ ఏంటంటే మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారినే టార్గెట్ చేసినాడు, జనసేన పార్టీనే టార్గెట్ చేసినారు అనేది ప్రజల్లోకి అయితే స్పష్టంగా తెలియంది. బట్ ఆ తర్వాత ఆయన డిలీట్ చేసి దానికి సంబంధించి సంజాయిషి కూడా ఇచ్చుకున్నారు, అది నాకు తెలియకుండా వచ్చిందని చెప్పేసి. కానీ జనసేన పార్టీ కార్యకర్తల్లో మాత్రం, జనసేన పార్టీ నాయకుల్లో మాత్రం అదొక రాంగ్ వేలో ప్రొజెక్షన్ అయితే ఇచ్చిందన్నమాట. ఇది ఈ సందర్భమే కాదు, పవన్ కళ్యాణ్ గారి విషయంలో, మన డిప్యూటీ సీఎం కామెంట్స్ విషయంలో కూడా nara lokesh గారిని చేయాలన్న అంశంలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి వ్యక్తుల్లో వర్మ గారు కూడా ఒక్కరు. సో అదేవిధంగా వివిధ సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారి గురించి కావచ్చు, జనసేన పార్టీ విషయంలో పర్ వర్మ గారి వైఖరి కొంచెం డిఫరెంట్ వేలో వెళ్తుంది అనేది జనసేన పార్టీ కార్యకర్తల విషయం. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, రెండు పార్టీల కార్యకర్తలు కూడా, మరి ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం అనేది ఇప్పుడు ఒక ఒక స్ట్రెంగ్త్ అయిపోయింది, ఒక స్ట్రాంగ్ పిల్లర్లా మారిపోయింది. ఇప్పుడు ఇంతకాలం ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక పర్సన్ తన శక్తిని కోల్పోతున్న నేపథ్యంలో మరి తప్పనిసరిగా ఆయన దగ్గర నుంచి వచ్చేటటువంటి పర్యవసానాలు ఈ విధంగానే ఉంటాయి అనే విషయాన్ని మీరు గమనించాలి. ఇంకో విషయం కూడా ఇక్కడ నేను చెప్తాను, సరే ట్విట్టర్ ట్వీట్ కూడా నేను తర్వాత చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే వర్మ గారికి సంబంధించి తన రాజకీయ భవిష్యత్ అనేది ఒక అగమ్య గోచరమైన పరిస్థితిలో పడబోతోంది. అది ఆయన ముందుగానే గమనిస్తున్నారు. గమనించే దీని మీద ఆయన యొక్క భావనల్ని వ్యక్తపరిచే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇంకో విషయం ఏంటంటే పిఠాపురంలో ప్రతి పనికి కూడా జనసేన పార్టీ ఇంతకుముందు ఈయన అనుకున్న విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏముంది, గెలిచేస్తాడు, గెలిచేసిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు, మంగళగిరిలోనో హైదరాబాద్లోనో కూర్చుంటాడు, కూర్చొని అక్కడి నుంచి రాజకీయం చేస్తాడు. సో ఆయన నియోజకవర్గాలు అన్ని నియోజకవర్గాలు చూసుకోవాలి కాబట్టి, పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి కాబట్టి టైం మొత్తం దాని మీద కేటాయిస్తాడు. ఈ పిఠాపురం నియోజకవర్గం ఏదైతే ఉందో ఇది నా అండర్ కంట్రోల్లో ఉంటుందని చెప్పేసి ఆయన ఎక్స్పెక్ట్ చేసినాడు. కానీ ఇప్పుడు కట్ చేస్తే అది ఆయన అండర్ కంట్రోల్లో లేదు. పిఠాపురం నియోజకవర్గం ఆయన కంట్రోల్లో లేకుండా పోతుంది. అది జనసేన పార్టీ నాయకుల చేతిలోకి వెళ్ళిపోతుంది. ఏదైనా చిన్న చితగా పనులు కావాలన్నా కానీ అక్కడ లోకల్గా ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తల నాయకుల్ని మాత్రమే చివరికి టీడీపీ పార్టీ వాళ్ళు కూడా వెళ్ళాల్సి వస్తుంది. అది ఎక్కడైనా సర్వసాధారణం. ఇప్పుడు టీడీపీ పార్టీ అభ్యర్థి గెలిచిన ప్లేస్లో జనసేన పార్టీ వాళ్ళు వెళ్ళి అడగట్లా. అదే మాదిరి పవన్ కళ్యాణ్ గారు గెలిచినటువంటి నియోజకవర్గంలో ఈ లోకల్ టీడీపీ వాళ్ళు కూడా తప్పనిసరిగా జనసేన పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. అప్పుడు మన వర్మ గారికి పట్టు కోల్పోవడం అయితే జరుగుతుంది. సో అందులో భాగంగానే ఈ ట్వీట్ వేశాడు అనేది రాజకీయ విశ్లేషకులు మాట్లాడే మాట. ఏమంటే కష్టపడిన కష్టపడి సాధించిన విజయమే నిజమైన గౌరవం. అంటే పవన్ కళ్యాణ్ గారు కష్టపడలేదా, జనసేన పార్టీ కష్టపడలేదా, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఒకవైపు నుంచి వస్తూ ఉంటే, దీనికి తోడు ఆయన ఒక వీడియోని కూడా పోస్ట్ చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారి పక్కన ఈయన తిరుగుతా ఆ జెండాలో అటు మధ్యలో ఈయన ఈయన క్యాంపెయిన్ చేస్తూ ఉన్నటువంటి నేపథ్యం. అదే విషయానికి వస్తే ఆ బీజేపీ పార్టీ అభ్యర్థి కూడా ప్రచారం చేస్తున్నాడు. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలంతా గ్రౌండ్ లెవెల్లో తిరిగి చాలా పనిచేస్తున్నారు. అక్కడ కాకుండా జబర్దస్త్ కమీడియన్స్ దగ్గర నుంచి, Cinema ఇండస్ట్రీ దగ్గర నుంచి, టీవీ సీరియల్స్ దగ్గర నుంచి అందరూ వచ్చి కూడా ఆ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన గెలుపు కోసం కృషి చేసినారు.
అప్పుడు ఆ గెలుపు అనేది అందరికి వెళ్తుంది కదా. కాబట్టి ఈ కష్టపడి సాధించిన విజయమే నిజమైన గౌరవం అంటే మరి ఏం చెప్పాలనుకుంటున్నారు? అదే పవన్ కళ్యాణ్ గారు చాలామంది టీడీపీ వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయినాడు, సో ఇప్పుడు పిఠాపురం వరం వల్ల టీడీపీ పార్టీ వల్ల గెలిచాడనే విధంగా ఒక ప్రొజెక్షన్ ఇస్తున్నారు. వీటి వల్ల కూటమి నష్టపోతుంది, జనసేన టీడీపీ కూటమి నష్టపోతాయి. ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. ఇదే క్వశ్చన్ వాళ్ళు రేజ్ చేస్తే, nara lokesh గారు ఒక సీఎం కొడుకు అయి ఉండి కూడా ఎందుకు ఓడిపోయాడని చెప్పేసి క్వశ్చన్ రైజ్ చేస్తే ఏం జరుగుతుంది? ఇది పెద్దదవుతుంది. కాబట్టి ఇలాంటి విశ్లేషణలు ఆపేయండి. నేను చెప్పేది ఏంటంటే పిఠాపురం నియోజకవర్గాన్ని మరి ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ మళ్ళీ మారుస్తూ అంటున్నారు, నియోజకవర్గాల మళ్ళీ పునర్విభజన జరిగేదానికైతే అవకాశం కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉందంటున్నారు. ఒకవేళ అది జరిగి పిఠాపురం రెండు నియోజకవర్గాలుగా మారితే ఒక నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారికి పోతే ఇంకో నియోజకవర్గం వర్మకు పోతే పెద్ద ఇబ్బంది ఉండదు. అలా కాని పక్షంలో వర్మ నెక్స్ట్ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారి మీద ఎదురు తిరిగేదానికి అవకాశం అయితే ఉంది. అది ఇప్పుడు స్పష్టంగా అయితే కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తా అన్నారంట, ఇంతకుముందు అయితే ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇచ్చేదానికైతే ఏమి పెద్ద ఏం కనిపించట్లేదు. సో మొత్తానికి వాటి పర్యవసానాల రీత్యా ఈ విధంగా ఆయనకి పట్టు కోల్పోవడం కావచ్చు, అదేవిధంగా ఆయనకి పదవికి రాకపోవడం కావచ్చు, ఇలా రకరకాల కారణాల రీత్యా ఆయన పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారనేది మాట్లాడుతున్నటువంటి మాట.